Savitri ఈ పేరు తెలియని తెలుగు ప్రేక్షకులు ఉండరు. నటనకే నటనను నేర్పిన సహజ నటి, పాత్రలకే ప్రాణం పోసిన మహానటి ఆమె. అందుకే తరాలు మారిన ఇండస్ట్రీలో సావిత్రి స్థానం సుస్థిరం. తెలుగు సినిమా గురించి చెప్పుకుంటే ఎన్టీఆర్, ఏఎన్ఆర్ల తర్వాత వినిపించే పేరు సావిత్రిదే. అప్పట్లో హీరోలకు ధీటుగా సినిమాలు చేయడమే కాదు, మెగాఫోన్ పట్టి డైరెక్టర్గా కూడా మారారు. చలనచిత్ర రంగంలో తనకంటూ చెరగని ముద్ర వేసుకున్న ఆమె నిజ జీవితంలో ఎన్నో ఒడిదొడుకులను చూశారు. హీరోయిన్ గా కోట్ల ప్రజల అభిమానాన్ని పొందిన సావిత్రి చివరికి ఓ అనాథలా కన్నుమూశారు. అసలు సావిత్రి చివరి రోజుల్లో ఎలా ఉన్నారు? వందల కోట్ల ఆస్తులు పోగొట్టుకున్న ఆమెకు చివరి రోజుల్లో ఓ మూవీ సెట్ లో ఎదురైన చేదు అనుభవాన్ని దివంగత నటుడు గుమ్మడి గతంలో చెప్పారు. ఆయన తన చివరి రోజుల్లో ఓ ఛానల్లో ముచ్చటించిన ఓ పాత వీడియోలో గుమ్మడి సావిత్రి గుర్తు చేసుకుని ఎమోషనల్ అయిన తీరుని పలువురిని కదిలిస్తుంది. నేను సావిత్రికి చాలా ఆత్మీయుణ్ణి, నన్ను అన్నా అని పిలిచేది. సావిత్రి చివరి రోజుల్లో ఆమె పడ్డ కష్టాలను స్వయంగా చూశాను. ఇందులో ఓ చేదు గుర్తు, తీపి గుర్తు రెండూ ఉన్నాయి. నాకు ఓ వారం రోజులు ఆరోగ్యం బాగోలేదు అని సావిత్రి చివరి రోజులు ఆమె నన్ను పలకరించడానికి ఇంటికి వచ్చింది. డాక్టర్ నాకు ఇంజెక్షన్ ఇస్తే మగతగా పడుకుని ఉన్నా. సావిత్రి వచ్చి నన్ను పలకరించింది. నాతో కాసేపు మాట్లాడిన అనంతరం ఆమె వెళుతూ నా తలగడను సర్దినట్టు అనిపించింది. ఏంటా అని దాన్ని తీసి చూస్తే రెండు వేల రూపాయలు ఉన్నాయి. ఫోన్ చేసి ఏంటమ్మా డబ్బులు పెట్టావు అని అడిగా. మీరు మర్చిపోయారేమో అన్నయ్య, నేను మీ దగ్గర అప్పుడు రెండు వేల రూపాయలు తీసుకున్నా. పోయే లోపల ఎవరికి దమ్మిడి కూడా బాకీ ఉండకూడదు. నాకు ఐదు వేలు అడ్వాన్స్ వచ్చింది, దాంట్లో ఇస్తున్నా అంది. ఆమె వ్యక్తిత్వం చూసి నా కళ్ళు చెమ్మగిల్లాయి అంటూ భావోద్వేగానికి లోనయ్యారు. అనంతరం మాట్లాడుతూ ఆమెకు హీరోయిన్ గా అవకాశాలు తగ్గిపోయిన తర్వాత సినిమాలు కూడా తగ్గిపోయాయి. చివరికి క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా సినిమాలు చేయసాగింది. అప్పుడే ఓ సినిమా కోసం ఆమెను తల్లి పాత్రకు తీసుకున్నారు. నేను కూడా ఆ సినిమాలో చేస్తున్నాను. ఆ సమయంలో అందరికీ ఇంటి దగ్గర నుంచి భోజనాలు వస్తాయి. మాకు కొందరికి క్యారియర్లు వచ్చాయి. నా క్యారియర్ కూడా వచ్చింది. అప్పుడు సావిత్రి దూరాన ఒక్కతే అలా కూర్చుని ఉంది. సాధారణంగా ఇంటి నుంచి క్యారియర్ రాని వాళ్ళకు ప్రొడక్షన్ వాళ్ళు భోజనం అరేంజ్ చేయాలి. ఆమె క్యారియర్ తెచ్చే వాళ్ళు ఎవరూ లేరు. నేను తన దగ్గరకు వెళ్లి భోజనం చేయలేదా అని అడిగా. ఆకలి లేదని చెప్పింది. నాకు అంతా అర్థమైంది. ప్రొడక్షన్ వాళ్ళు భోజనం పెట్టలేదు, తన ఇంటి దగ్గర నుంచి రాలేదు. రామ్మ భోజనం చేద్దాం అన్నా. వద్దన్నా అని అంది. లేదమ్మా, నువ్వు వస్తే తప్ప నేను కూడా భోజనం చేయను అన్నాను. అప్పుడు ఏడ్చుకుంటూ వచ్చి భోజనం చేసింది అని అన్నారు. అప్పట్లో మా సినిమాలో సావిత్రి గారే కావాలని పట్టుబట్టి మరీ ఆమె కాల్ షీట్ కోసం ఎదురు చూసేవాళ్ళు. చివరకు తను ఆ పరిస్థితి రాగానే ప్రొడక్షన్స్ బాయ్ కూడా ఆమె చులకన అయిపోయిందంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. సినిమా న్యూస్ కోసం cine prapancham ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొత్త సినిమాలు హిట్టా లేక ఫ్లాపా తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ cine prapancham YouTube channel.